హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియోలో అయితే బియ్యం రొట్టెలు లేదా మసాలా రొట్టెలు ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. సో వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్ ముక్కలు తరుముకోవాలి, పచ్చిమిర్చి అండ్ సాల్ట్. సో ఈ మూడు కచ్చా పచ్చగా దంచుకుంటే మనకి బాగుంటుంది. సో కరివేపాకు, అలాగే కొన్ని శనగపప్పు, కొంచెం జీలకర్ర, సో బియ్యం పిండి కావాలనుకుంటే మనము దాంట్లోనే అంటే జీలకర్రతో పాటుగా వాము కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే పచ్చిమిర్చి, సాల్ట్, అలాగే ఆనియన్స్ కచ్చా పచ్చగా దంచుకున్నాను. సో అది బియ్యం పిండిలో కలుపుకోవాలి. సో ఇవి కూడా వేసేసుకోవాలండి. సో ఒక్కొక్కసారి వాష్ చేసుకొని వేసుకోవాలి. సో అందుకని జీలకర్ర, శనగపప్పు అయితే వాష్ చేస్తున్నాము. సో కరివేపాకు అన్నీ వేసుకొని ఇందులో కలుపుకోవడానికి తీసుకోవాల్సిన వాటర్ అనేది మనం బాగా కాచుకోవాలి. సో కాచిన నీళ్ళని వేయడం వల్ల పిండి మెతువుగా ఉంటుంది. సో అందుకని వేడి నీళ్ళతోనే పిండిని కలుపుకోవాలి. సో పక్కన వేడి నీళ్ళు కాంచి పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ పిండిలో అంతా కూడా ఆ వేడి నీళ్ళు వేసేసుకోవచ్చు. సో కావాలనుకున్న వాళ్ళు టేస్టీ కోసం దీంట్లో ఇంకా వాము వేసుకోవచ్చు, అలాగే నువ్వులు కూడా వేసుకోవచ్చు. సో మేమైతే ఆ రెండు యాడ్ చేయలేదు. సో హాట్ వాటర్ అందులో పిండిలో వేసుకొని కలుపుకోవాలి. సో కాలుతుంది కాబట్టి కొంచెం ఫస్ట్గా నేను గరిటెతో కలుపుకుంటున్నాను. సో ఈ పిండి అంతా కూడా బాగా ఈ ఐటమ్స్ అన్నీ కూడా పట్టేటట్టుగా మిక్సింగ్ చేసుకోవాలి. ఎలాగైతే మనం చపాతీ పిండి కలుపుకుంటామో అంతగా వస్తే సరిపోతుంది. సో చూడండి, ఇలా కలుపుకోవాలి. సో చూసారు కదా, చపాతీ పిండిలాగా వచ్చేసింది. సో ఇప్పుడు దీన్ని మనము ఎలా చేసుకోవాలనేది మనం చూడబోతున్నాం. సో మొత్తం కూడా బాగా పట్టేసింది. ఆనియన్స్ అనేవి బాగా కనపడతా ఉన్నాయి కదా. సో డైరెక్ట్గా వేసుకున్నాం కంటే కూడా ఇలా దంచుకొని వేసుకుంటేనే టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనకి పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఎలా చేయాలో చూద్దాము. సో ముందుగా అయితే మనం స్టవ్ వెలిగించుకొని అందులో పెన్నం పెట్టుకొని ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటాము, జస్ట్ కొంచెము. సో నేనైతే ఇక్కడ పేపర్ తీసుకున్నానండి. మీరైతే భక్షాల పేపర్ అని కూడా విడిగా వస్తుంది, రౌండ్ పేపర్, దాన్ని కూడా తీసుకోవచ్చు, లేదా పాల ప్యాకెట్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇలాగా రౌండ్గా అనుకోవాలి వీటిని. సో మధ్య మధ్యలో మనం యాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు చూడండి. సో నేనైతే ఈ సైజ్ చేసుకున్నాను. ఇలా అయిన తర్వాత ఈలోపు పెన్నం హీట్ ఎక్కిపోయి ఉంటుంది. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ముందుగా ఒక 2 స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటాము. సో నేను యాడ్ చేస్తాను చూడండి. సో దీని అంత పైన వేసిన తర్వాత పైన కూడా మనము 1 or 2 spoons వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఇది ఎంత పల్చగా చేసుకుంటే అంత బాగుంటుంది. మందంగా చేసుకుంటే పిండి అనేది పచ్చిగా ఉండిపోయి తిన్నా కూడా మనకి టేస్ట్ అనిపించదు, కడుపు నొప్పి కూడా వస్తుంది. సో అందుకని నేనైతే పల్చగా చేసుకున్నాను. సో ఇప్పుడు మనం అటువైపు ఇటువైపు రెండు సైడ్లను బాగా కాల్చుకోవాలి ఎర్రగాను. సో అలా కాలవడం వల్ల మనకి చూడండి ఆనియన్స్ కూడా బాగా కనబడుతూ ఉంది కదా, ఆనియన్స్, మిర్చి, కరివేపాకు, జీలకర్ర కూడా సో మొత్తం కనిపిస్తున్నాయి చూడండి క్లియర్గా. సో అవి కూడా బాగా బాగా కాలుతాయి అన్నమాట ఆయిల్లో. సో చూడండి రెడీ అయిపోయింది బియ్యం రొట్టె లేదా మసాలా రొట్టె. సో నేనైతే ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి వీడియోస్ తీసుకోవడానికి ప్రాబ్లం అయిపోయి సో ఇలా కట్ చేసి చూపిస్తున్నాను. సో ఈ విధంగా చేసుకోవాలి.
చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈవినింగ్ ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి వర్షాకాలం ఈవినింగ్ టైంలో కూడా మనం ఇలాంటి స్నాక్స్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. ఎవరికైనా తెలియని వాళ్ళకి కూడా ఇలా చేసి పెట్టామంటే ఇంకా లొట్టలేసుకుంటూ తింటారు. సో దీనికి కాంబినేషన్గా మనం పప్పు లేదా కర్రీస్ లేదా చట్నీ ఏదైనా తీసుకోవచ్చు. ఏమీ లేకుండా ఒట్టిగా కూడా తినేసేయచ్చు. సో అంత బాగుంటాయి ఇవి. సో చూడండి ఎలాగా చేస్తున్నాను అనేది. సో అన్నీ కూడా పేపర్ మీద అలా తట్టుకోవాలి. తప్లేట్స్ అంటారు కొన్ని ఏరియాలో, కొన్ని ఏరియాలో అయితే మనము ఏమంటాం, బియ్యం రొట్టెలు అని కూడా అంటాం. సో చూడండి అలాగా తట్టుకోవాలి. సో నేను వాటర్ అనేది కొంచెం మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటున్నాను, మరీ ఎక్కువగా చేసుకోకూడదండి, జస్ట్ లైట్గా చేసుకోవాలి. అది ఎందుకంటే రౌండ్గా రావడం కోసం అని అంతే. సో లేదంటే విరిగిపోతుంది చేసేటప్పుడు. సో చూడండి ఇప్పుడు నేను వీడియో నేనే తీస్తున్నాను కాబట్టి సో చూడండి చేతి పైన వేసుకుంటున్నాను కవర్తో, అందుకే వీడియో మీకు క్లియర్గా లేదు ఇక్కడ. సో చూడండి చేసిన తర్వాత చపాతీ ఎలాగైతే చేస్తామో అలాగ చేసుకొని చేతి పైకి అయితే తీసుకున్నాను. సో చూడండి ఇప్పుడు పెన్నం మీద ఇలా వేసేసుకోవాలి అంతే. సో పైన మనము 1 or 2 spoons వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. సో చూడండి చాలా టేస్టీగా ఎంతో రుచికరంగా ఉండే బియ్యం రొట్టెలు లేదా మసాలా రొట్టెలు. నచ్చితే మీరు ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీ వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you అండి.